గత పాదయాత్ర అధ్యక్ష, గిరిజన గ్రామాల్లో అయితే నేను ఒక వెలుగులు వెలిగిస్తానని, గిరిజన గ్రామాల్లో ఎంత అభివృద్ధి చేస్తానంటే గిరిజనులు నాకు సొంత అన్నదమ్ములని మాట్లాడినటువంటి పులివెందుల ఎమ్మెల్యే అధ్యక్ష, ఏడు ఎమ్మెల్యే ఒక ఎంపీ గెలుచుకున్నారు అధ్యక్ష. గత ఐదు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాలు ఏడుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక ఎంపీ ఉన్నారు. కానీ ఒక్క హాస్టల్కి ఒక్క పది పైసలు రాలేదు అధ్యక్ష, ఒక్క ఐటీడీఏకి ఒక్క రూపాయి రాలేదు అధ్యక్ష. కనీసం ఎవరైనా గిరిజనులు రోడ్లు వేయాలంటే ఒక పైసా ఇవ్వలేదు అధ్యక్ష. ఆనాడు మహానుభావుడు అడుగు పెట్టాడు, కరోనా వచ్చింది. మూడు సంవత్సరాలు ఆ బంగ్లాలోనే ఉన్నాడు. మూడు సంవత్సరాలు బయటకు వచ్చే ప్రసక్తే లేదు, రానక్కర్లేదు. అలాంటి సమయంలో కొంతమంది వెళ్లి గిరిజనులకు ఫుడ్ అందించే సమయంలో సోనూ సూద్ అధ్యక్ష, అతను యాక్చువల్ గా ఫిల్మ్ యాక్టర్ అయినా గానీ సినిమాల్లో విలన్, కానీ రియల్ గా ఆయన హీరో అధ్యక్ష. ఆ రోజుల్లో రోడ్లు లేవని రోడ్లు వేయిస్తామనంటే కనీసం ఆయన దగ్గర డబ్బులు తీసుకోలేదు సరి కదా, ఆయన రోడ్లు వేయిస్తామంటే కనీసం ఆయనకు ఫోన్ చేయలేదు అధ్యక్ష గత ఐదు సంవత్సరాలు. కానీ ఈ రోజు ఆయన ఈ గిరిజన గ్రామాలకి నేను అంబులెన్స్ ఇస్తాం అనుకున్నాను అంటే వెంటనే మనం కాంటాక్ట్ చేస్తే నాలుగు అంబులెన్స్లు ఇచ్చారు అధ్యక్ష. రెండు మన్యం జిల్లాకి, రెండు అల్లూరి సీతారామరాజు జిల్లాకి. అలాంటి అతనికి ఈ సభాముఖంగా నేను ఇక్కడ ధన్యవాదాలు చెప్తున్నాను అధ్యక్ష. Is Nayak నహి కలనాయక్ అని సినిమాలో ఉంది కదా అధ్యక్ష, is Khalnayak నహి నాయక్ అనమాట. మాకు అంత బాగా హెల్ప్ చేశారు అధ్యక్ష. ఎందుకంటే ఇవ్వాలని మనసు ఉంటే అలా జరుగుతుంది అధ్యక్ష.